Orissa రాష్ట్రంలోని పూరి జగన్నాథ ఆలయంలో ప్రతి సంవత్సరం జరిగేటువంటి జగన్నాథ రథయాత్రకు ఎంతో విశిష్టత ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి దేశం నలుమూల నుంచి వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. మంగళగిరి ప్రాంతంలో కూడా పూరి జగన్నాథ స్వామి రథయాత్ర తరహాలోనే ఈరోజు స్థానిక కొత్త బస్టాండ్ సెంటర్లో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం iscaon ఆధ్వర్యంలో జగన్నాథ రథయాత్ర కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర విద్య IT మంత్రి నారా లోకేష్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఆయన విగ్రహాలకు హారతులు ఇచ్చి రథాన్ని లాగి కార్యక్రమం ప్రారంభించారు. మంత్రి నారా లోకేష్ గారి వెంట మంగళగిరి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి చిలపల్లి శ్రీనివాసరావుతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ. ఏదైనా సరే అభివృద్ధి జరగాలంటే ప్రజల ఆశీస్సులతో పాటు దేవుడి దయ అనేటువంటిది ఎంతో అవసరమని ఈ సందర్భంగా అన్నారు. రానున్న కాలంలో మంగళగిరిని మరింత అభివృద్ధి చేయడానికి దేవుడి యొక్క ఆశీస్సులు అవసరమని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
ఒక మహారాజుగా వారిని భావించి iscaon mangalagiri వారు వారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తే వారు రావటం, అదేవిధంగా జగన్నాథుడు ఒక మరికొద్ది క్షణంలో మీ అందరి ఇదితోటి అందరూ ఆశీస్సులు ఇస్తూ లోకేష్ గారి యొక్క చిన్న పలుకులతోటి ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేద్దామని.
దేవుడు ముందర కదిలిస్తారన్నారు. రాజుని కాదు సార్, ప్రజలకి సేవకుడిని. ప్రజలకి సేవ చేస్తే పరమాత్ముడికి సేవ చేసినట్టు అనేది మా తాతగారి దగ్గర నుంచి తండ్రి గారి వరకు, అమ్మగారి వరకు నాకు నేర్పించారు. ఒక పవిత్రమైన ఆలోచనతో మంగళగిరి నియోజకవర్గానికి వస్తాం జరిగింది. ప్రజలకి సేవ చేసేదానికి వస్తాం జరిగింది. ఈ సేవ చేసే కార్యక్రమంలో దేవుడు ఆశీస్సులు కూడా మనకు ఉండాలి.
దేవుడి బలం మనకు చాలా చాలా అవసరం. ఒక పక్కన ప్రజల ప్రోత్సాహం, దేవుడి ఆశీస్సులు ఉంటేనే మనం అనుకున్న పనులు మనం చేయగలుగుతాం. సో నాడు నేడు ఎప్పుడు దేవుడి సేవలో నేను ఉంటాను. నాకు ఎలాంటి దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు అంటారు, దేవుడి నా ఆశీస్సులు ప్రజలకు ఉండాలి, పాలకులకు కూడా ఉండాలి. ప్రజలందరూ మమ్మల్ని గెలిపించింది వాళ్ళకి మెరుగైన సేవ చేసేదానికి. ప్రత్యేకంగా ఈరోజు భారతదేశం మొత్తం మంగళగిరి వైపు చూస్తుంది. ఆశ్చర్యపోయారు ప్రజలు నాకు ఇచ్చిన తీర్పుకి. బాధ్యత నా పైన పెరిగింది. సో దేవుడు ఆశీస్సులు నాకు ఉండాలి, ఈ బాధ్యత నేను ముందుకు తీసుకెళ్ళాలి, ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకోవాలి లక్ష్యంతో దేవుడు ఆశీస్సులతో నేను.